తెలుగుకు వెలుగుగా నిలిచినట్టి ఒక మాటల రవి ఇతడు. కావ్యము కవనము ఇంపుగా రాసే కవి కులఘనుడితడు. హాస్యము భాష్యము ఎరిగిన వాడు హాయ్, రాయల వారికి అండగా నిలిచాడు. రామకృష్ణుడు తెనాలి రామకృష్ణుడు, రామకృష్ణుడు తెనాలి రామకృష్ణుడు.
ఏమైంది? ఎందుకని ఇంత దిగులుగా ఉన్నారు?
దేవి, ఈనాడు సభలో ఏం జరిగిందంటే, ఈరోజు సభకు ఒక మాయాజాలుడు వచ్చి తన విద్యలను ప్రదర్శించాడు. సభలోని వారంతా తన మాయాజాలానికి ఆశ్చర్యానికి గురి అయ్యారు. అప్పుడు ఆ మాయాజాలుడు గర్వంతో ఈ విధంగా అన్నాడు.
తెనాలిరామ మహారాజా, తమరి ఆస్థానంలో నాతో పోటీ పడగలిగే వారు ఎవరైనా ఉన్నారా? ఉంటే నాతో పోటీ పడమని చెప్పండి.
అతడి మాటలకు కోపం తెచ్చుకున్న రాజావారు సభలో అందరి వైపు చూసి నన్ను ఆ మాయాజాలుడికి చూపించి ఈ విధంగా అన్నారు.
తెనాలిరామ, మీరే మా పరువు కాపాడాలి. ఆ బాధ్యత మీకే అప్పగిస్తున్నాం. రేపు సభలో మీ ప్రతిభను చూపించండి.
తెనాలిరామ, నాతో పోటీకి సిద్ధపడండి.
నేను చేసేది ఏమీ లేక ఊ కొట్టేసి వచ్చేశాను దేవి. నాకు ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. నేను అతన్ని ఎలా మట్టి కరిపించగలను? అతడి ప్రతిభ ముందు నేను ఎలా నిలవగలను?
మీరు చింతించకండి, ఏదో ఒక ఉపాయం ఆలోచిద్దాం. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది.
తన భర్తకు ధైర్యం చెప్పిన శ్రద్ధాదేవి ఆడుకుంటున్న తన పిల్లలను పిలవటానికి పెరటిలోకి వస్తుంది. వాళ్ళ ఆటను చూసిన ఆమెకు ఒక ఆలోచన వస్తుంది.
తన భర్తకు వచ్చి తన పథకం వివరిస్తుంది.
తెనాలిరామ, మీరు పోటీకి సిద్ధంగా ఉన్నారా?
నేను సిద్ధంగా ఉన్నాను మహారాజా. పోటీ ఎప్పుడు ప్రారంభిస్తారు అని వేచి చూస్తున్నా.
మరి మీరు?
నేను కూడా పోటీకి సిద్ధంగా ఉన్నా మహారాజా, కానీ పోటీ ఏంటో చెప్పనే లేదు.
మహారాజా, చాలా సులువైన పోటీ. నేను కళ్ళు మూసుకొని చేసేది అతను కళ్ళు తెరిచి చేయవలసి ఉంటుంది.
వినటానికి సులువుగానే ఉంది మహారాజా. ఓటమిని ముందుగా అంగీకరిస్తే తెనాలిరాముని పరువైనా దక్కుతుంది.
హో మాయాజాలిక, నా కోసం మీరు చింతించకండి మహారాజా. మీరు అనుమతిస్తే పోటీ ప్రారంభిస్తాను.
ఇక మొదలు పెట్టండి.
తెనాలి రాముడు తనతో పాటు తెచ్చుకున్న సంచి నుండి గుప్పెడంత ఇసుకను తీసి తన కాళ్లపై వేసుకుని ఈ విధంగా అంటాడు.
మాయాజాలిక, తమరు ఇదే పనిని కళ్ళు తెరిచి చేస్తే మీరే విజేత.
మాయాజాలికుడు తన ఓటమిని అంగీకరించి సిగ్గుపడి సభ నుండి వెళ్ళిపోతాడు. మహారాజు ఎప్పటిలానే తెనాలి రాముణ్ణి పొగడ్తలతో ముంచేస్తాడు.
మంత్రులు ఎరుగని మర్మాలను సులువుగా భేదిస్తాడు. కొలువున నిలిచిన కవులందరితో భేషనిపిస్తాడు. వికట కవిగానే పేరొందిన వీడు భాషకు సైతం భవితగా నిలిచాడు. రామకృష్ణుడు తెనాలి రామకృష్ణుడు, రామకృష్ణుడు తెనాలి రామకృష్ణుడు.